Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులో ఎలా చదవాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా blast accused driver doctor visited Red Fort in January. Blast accused పేలుళ్ల నిందితుడు. ఇక్కడ హైఫన్ ఉంది, రెండు పదాల మధ్య హైఫన్ ఉంటే ఇది కాంపౌండ్ యాడ్జెక్టివ్ అంటారు. ఇది యాడ్జెక్టివ్. బ్లాస్ట్ అక్యూస్డ్ డ్రైవర్, పేలుళ్ల నిందితుడైనటువంటి డ్రైవర్, ఇదంతా కూడా సబ్జెక్ట్. డాక్టర్, ఈ పేలుళ్ల నిందితుడైనటువంటి డ్రైవర్ ఎవరంటే అతనే ఈ డాక్టర్. విజిటెడ్ సందర్శించాడు, ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. రెడ్ ఫోర్ట్ ఎర్రకోటను ఇన్ జనవరి జనవరిలో సందర్శించాడు. రీసెంట్గా ఢిల్లీలో పేలుళ్లు జరిగాయి. ఆ పేలుళ్ల నిందితుడైనటువంటి డ్రైవర్ వైద్యుడు జనవరిలో ఎర్రకోటను సందర్శించాడు. 2 killed, 20 injured in boiler explosion at Gujarat pharma unit. 2 killed, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది, ప్యాసివ్ లో ఉండాలి. 2 వర్ కిల్డ్, ఇద్దరు మృతి చెందారు. 20 ఇంజూర్డ్, 20 వర్ ఇంజూర్డ్ అని ఉండాలి, అంటే 20 మందికి గాయాలయ్యాయి. ఇన్ బాయిలర్ ఎక్స్ప్లోషన్, బాయిలర్ పేలుల్లో, ఎక్స్ప్లోషన్ అంటే పేలుడు, బాయిలర్ పేలుల్లో ఇద్దరు మృతి మరియు 20 మందికి గాయాలయ్యాయి. At Gujarat pharma unit, Gujarat pharma యూనిట్లో. Retail inflation hits record low of 0.25%. Retail inflation, retail ద్రవ్యోల్బణం, ఇన్ఫ్లేషన్ అంటే ద్రవ్యోల్బణం, ఇది subject. Hits record low of 0.2.5%. Hits అంటే చేరుకుంది, ఇక్కడ హిట్స్ అనేది వెర్బ్గా చెప్పొచ్చు. ఇది V5గా ఉంది. రిటైల్ ఇన్ఫ్లేషన్ అనేది సబ్జెక్ట్, సింగులర్ ఏకవచనంగా ఉంది కాబట్టి. Record low of 0.25%, record స్థాయిలో కనిష్ట స్థాయికి చేరుకుంది. రికార్డ్ లో, లో అంటే కనిష్ట స్థాయి, ఆఫ్ 0.25%. రిటైల్ ద్రవ్యోల్బణం రికార్డు స్థాయిలో 0.25% కనిష్ట స్థాయికి చేరుకుంది. All HCs should upload details of time taken by judges to deliver verdicts. SC. All HCs అన్ని హైకోర్టులు, ఆల్ హెచ్సిస్ అంటే అన్ని హైకోర్టులు. Should upload, upload చేయాలి. ఇక్కడ నేను గతంలో కూడా చెప్పాను, షుడ్ ఎప్పుడు వచ్చినా కూడా లియన్ ఉండాలి. Should upload అంటే అప్లోడ్ చేయాలి. డీటెయిల్స్ వివరాలను, of time taken by judges to deliver verdicts, తీర్పులు ఇవ్వడానికి పట్టే సమయం వివరాలను అన్ని హైకోర్టులు అప్లోడ్ చేయాలి. న్యాయమూర్తులు తీర్పులు ఇవ్వడానికి పట్టే సమయం వివరాలను అన్ని హైకోర్టులు అప్లోడ్ చేయాలి. Of time taken by judges, న్యాయమూర్తులకు పట్టే సమయాన్ని, టు డెలివర్ వర్డిక్ట్స్ తీర్పులు ఇవ్వడానికి, వర్డిక్ట్ అంటే తీర్పు, డెలివర్ ఇవ్వడానికి, టు డెలివర్ వర్డిక్ట్స్ అంటే తీర్పు ఇవ్వడానికి. Of time taken by judges అంటే న్యాయమూర్తులు తీర్పులు ఇవ్వడానికి ఎంత సమయం తీసుకుంటున్నారు అనే వివరాలనన్నీ కూడా హైకోర్టులు ఇవ్వాలని సుప్రీంకోర్టు తెలిపింది. SC. New action plan to curb road accidents drawn up. New action plan అంటే కొత్త కార్యాచరణ ప్రణాళిక. యాక్షన్ ప్లాన్ అంటే కార్యాచరణ ప్రణాళిక. టు కర్బ్ అంటే నివారించడానికి, రోడ్ యాక్సిడెంట్స్ రోడ్డు ప్రమాదాల నివారణకు లేదా రోడ్డు ప్రమాదాలను నివారించడానికి కొత్త కార్యాచరణ ప్రణాళిక. డ్రానప్ ఇక్కడ వాజ్ అనే హెల్పింగ్ వర్బ్ ఉండాలి. ఇది ప్యాసివైజ్ లో ఉంది. ఇదంతా కూడా object. New action plan to curb road accidents అనేది ఆబ్జెక్ట్. డ్రానప్ అనేది V3, was అనేది హెల్పింగ్ వర్బ్. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది, ప్యాసివైజ్ లో ఉంది. సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క ప్యాసివైజ్ స్ట్రక్చర్ ఏంటంటే object plus was or were plus V3. ఇక్కడ new action plan to curb road accidents అనేది ఆబ్జెక్ట్ గా చెప్పాలి. వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, ఎందుకంటే సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి వాజ్ రావడం జరిగింది. అదే సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనం ఉంటే వర్ వస్తుంది. V3 అనేది డ్రానప్. రోడ్డు ప్రమాదాల నివారణకు లేదా రోడ్డు ప్రమాదాలను నివారించడానికి కొత్త కార్యాచరణ ప్రణాళికను రూపొందించారు లేదా రూపొందించబడింది. ఎవరు రూపొందించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్ లో ఉంది. నేను ఇది ప్రతిసారి కూడా చెబుతున్నాను. Talk on robust system to curb ocean hazard. Talk అంటే చర్చ, ఆన్ రోబస్ట్ సిస్టమ్ బలమైన వ్యవస్థపై చర్చ. రోబస్ట్ అంటే ఇక్కడ బలమైన లేదా దృఢమైన అని కూడా చెప్పొచ్చు. To curb ocean hazard, to curb అంటే అరికట్టడానికి, ఓషన్ హజార్డ్ అంటే సముద్ర ప్రమాదాన్ని అరికట్టడానికి బలమైనటువంటి వ్యవస్థపై చర్చ. ఇక్కడ కర్బ్ అనేది వెర్బ్గా యాక్ట్ చేస్తుంది. నిన్నటి క్లాస్లో కూడా చెప్పుకున్నాం, కర్బ్స్ అంటే ఆంక్షలు అని చెప్పుకున్నాం. అది నౌన్గా చెప్పుకున్నప్పుడు కర్బ్స్ అంటే ఆంక్షలు.
నౌన్గా చెప్పుకున్నప్పుడు ఆంక్షలు అవుతుంది. అదే వెర్బ్గా చెప్పుకుంటే నివారించడానికి లేదా అరికట్టడానికి అని చెప్పొచ్చు. ఇలాంటి పదాలు మీరు ఎప్పటికప్పుడు నోట్ చేసుకుంటూ ఉంటే మీకు ఒక స్పష్టత ఉంటుంది, మీరు పేపర్ చదివేటప్పుడు కానీ బుక్ చదివేటప్పుడు కానీ. First culinary experiential tourism initiative in TG. First culinary అంటే మొదటి వంటకాలకు సంబంధించినటువంటి లేదా పాకశాస్త్రానికి సంబంధించినటువంటి ఎక్స్పీరియన్షియల్ టూరిజం ఇనిషియేటివ్ అనుభవాత్మక పర్యాటక పథకం ఇన్ టీజీ తెలంగాణలో. తెలంగాణలో తొలి వంటకాలకు సంబంధించినటువంటి లేదా పాకశాస్త్రానికి సంబంధించినటువంటి అనుభవాత్మక పర్యాటక పథకం. ఇక్కడ కలినరీ అంటే వంటకాలకు సంబంధించినటువంటి లేదా పాకశాస్త్రానికి సంబంధించినటువంటి అని చెప్పొచ్చు. Jawahar Nagar NGT penalises GHMC solid waste agency. Jawahar Nagar NGT penalises అంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ జరిమానా విధించింది జిహెచ్ఎంసికి సాలిడ్ వేస్ట్ ఏజెన్సీ ఘన వ్యర్థాల సంస్థకు జరిమానా విధించింది. పెనలైజెస్ అనేది V5లో ఉంది, ఎందుకంటే ఎన్జిటి అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇది సబ్జెక్ట్, ఇది verb. Keep tabs on guests, install CCTV cameras, owners of hotels and lodges told. Keep tabs on ఇదొక ఫ్రేజల్ వర్బ్, ఇలాంటివి నోట్ చేసుకుంటూ ఉండాలి. కీప్ ట్యాబ్స్ ఆన్ అంటే నిఘా ఉంచు, గెస్ట్స్ అతిథులపై నిఘా ఉంచండి. ఇన్స్టాల్ సీసీటీవీ కెమెరాస్, సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేయండి. Owners of hotels and lodges told. ఇక్కడ owners of hotels and lodges were told అని ఉండాలి, లాడ్జెస్ పక్కన వర్ ఉండాలి. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంది, ప్యాసివ్ వైజ్ లో ఉండాలి. హోటళ్ళు మరియు లాడ్జ్ యజమానులకు సూచించారు లేదా చెప్పారు, ఎవరు చెప్పారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్ లో ఉండాలి. ఇక్కడ ప్యాసివ్ వైజ్ స్ట్రక్చర్ ఆల్రెడీ ఇంతకుముందే చెప్పుకున్నాం. Passive voice structure simple past tense లో ఏంటంటే object plus was or were plus V3. ఇవి మీకు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. Owners of hotels and lodges అనేది ఇక్కడ ఆబ్జెక్ట్, వర్ అనేది హెల్పింగ్ వర్బ్, ఎందుకంటే ఒకరికంటే ఎక్కువ ఉన్నారు కాబట్టి ప్లూరల్ బహువచనంలో ఉన్నారు కాబట్టి టోల్డ్ అనేది V3. మొత్తంగా అతిథులపై నిఘా ఉంచండి, సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయండి, హోటళ్లు మరియు లాడ్జ్ యజమానులకు సూచన. Two held with 90 kg ganja. Two held అంటే ఇద్దరు పట్టుబడ్డారు లేదా ఇద్దరు అరెస్ట్ అయ్యారు. టూ వర్ హెల్డ్ అని ఉండాలి, ఇది ప్యాసివ్ లో ఉండాలి.
With 90 kg ganja. 19 కిలోల గంజాయితో ఇద్దరు అరెస్ట్ అయ్యారు లేదా ఇద్దరు పట్టుబడ్డారు. Doctor's home raided in terror conspiracy probe. Doctor's home అంటే వైద్యుడి యొక్క ఇల్లు. రైడెడ్, వాజ్ రైడెడ్ అని ఉండాలి. ఇది ప్యాసివ్ లో ఉండాలి. వైద్యుడి యొక్క ఇంటిపై దాడి చేశారు. ఇన్ టెర్రర్ కాన్స్పిరసీ ప్రోబ్, ఉగ్రవాద కుట్ర దర్యాప్తులో డాక్టర్ ఇంటిపై దాడి. టెర్రర్ కాన్స్పిరసీ అంటే ఉగ్రవాద కుట్ర, ప్రోబ్ అంటే విచారణ. ఉగ్రవాద కుట్ర దర్యాప్తులో డాక్టర్ ఇంటిపై దాడి. రైడ్ అంటే దాడి చేయడం. ఇక్కడ రైడ్ చేయడం అంటే ఏమైనా క్లూస్ కోసం లేదా కొంత సమాచారం కోసం ఆ ఇంటిని రైడ్ చేయడం జరిగింది. TG top achiever in BRAP rankings. BRAP ర్యాంకింగ్స్లో తెలంగాణ top achiever. బ్రాప్ అంటే business reforms action plan. Hoax bomb threat at Hyderabad airport. Hoax bomb threat అంటే నకిలీ బాంబు బెదిరింపు. ఎట్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్, హైదరాబాద్ విమానాశ్రయానికి నకిలీ బాంబు బెదిరింపు. హోక్స్ అంటే నకిలీ, బాంబ్ థ్రెట్ బాంబు బెదిరింపు. At Hyderabad airport. Government sets in motion scientific efforts to salvage Kaleshwaram barrages. Government ప్రభుత్వం, సెట్స్ ఇన్ మోషన్ ప్రారంభించింది. సెట్ ఇన్ మోషన్ అనేది ఒక ఇడియం. సెట్ ఇన్ మోషన్ అంటే ఒక ప్రక్రియను లేదా కార్యాచరణను మొదలు పెట్టడాన్ని సూచించడానికి ఈ పదాన్ని ఉపయోగిస్తారు. ఇది ఒక ఇడియం. ప్రారంభించారు లేదా మొదలుపెట్టారు. సైంటిఫిక్ ఎఫర్ట్స్ శాస్త్రీయ ప్రయత్నాలను మొదలుపెట్టారు. To salvage Kaleshwaram barrages, Kaleshwaram బ్యారేజ్లను కాపాడడానికి లేదా రక్షించడానికి. టు సాల్వేజ్ అంటే రక్షించడానికి లేదా కాపాడడానికి. వేటిని? కాళేశ్వరం బ్యారేజెస్. కాళేశ్వరం బ్యారేజీలను కాపాడడానికి ప్రభుత్వం శాస్త్రీయ ప్రయత్నాలను ప్రారంభించింది. సెట్ ఇన్ మోషన్ అంటే ప్రారంభించడం. ఇలాంటి పదాలు మీరు ఎప్పటికప్పుడు నోట్ చేసుకుంటూ ఉండాలి. ఇది ఒక idiom. No adverse action against KCR others till January 19 HC. No adverse action అంటే ఎటువంటి ప్రతికూల చర్యలు, అగెనిస్ట్ కేసీఆర్ కేసీఆర్కు వ్యతిరేకంగా, అదర్స్ మరియు ఇతరులకు, టిల్ జనవరి 19 జనవరి 19 వరకు కేసీఆర్ మరియు ఇతరులపై ఎటువంటి ప్రతికూల చర్యలు తీసుకోకూడదని హెచ్సి హైకోర్టు తెలిపింది. అడ్వర్స్ యాక్షన్ అంటే ప్రతికూల చర్య. నో అనేది ఇక్కడ నెగటివ్లో ఉంది కాబట్టి ఎటువంటి ప్రతికూల చర్యలు కేసీఆర్ పై మరియు ఇతరులపై జనవరి 19 వరకు తీసుకోకూడదని హైకోర్టు తెలిపింది. Deputy CM directs finance department to release 163 crore for SC and minorities gurukuls. Deputy CM ఉప ముఖ్యమంత్రి డైరెక్ట్స్ ఆదేశించారు. డైరెక్ట్స్ అనేది V5లో ఉంది, అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఆర్థిక శాఖను ఆదేశించారు. టు రిలీజ్ విడుదల చేయమని 163 క్రోర్ 163 కోట్ల రూపాయలు for SC and minorities gurukuls. SC minority గురుకులాలకు 163 కోట్లు విడుదల చేయాలని ఆర్థిక శాఖను డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి ఆదేశించారు. Master plan for Medaram shrine to be finalised after meet with CM. Master plan for Medaram shrine, Medaram పుణ్యక్షేత్రానికి మాస్టర్ ప్లాన్, ష్రైన్ అంటే ఇక్కడ పుణ్యక్షేత్రం, టు బి ఫైనలైజ్డ్ ఖరారు చేయనున్నారు. ఆఫ్టర్ మీట్ విత్ సీఎం, సీఎంతో భేటీ అయిన తర్వాత మేడారం యొక్క పుణ్యక్షేత్రానికి మాస్టర్ ప్లాన్ ఖరారు చేయనున్నారు. CM to attend US India strategic partnership meet in Delhi today. CM is అని ఉండొచ్చు ఇక్కడ, ఇది verb. CM is to attend, CM ముఖ్యమంత్రి హాజరు కానున్నారు. US India strategic partnership, America Bharat వ్యూహాత్మక భాగస్వామ్యానికి ముఖ్యమంత్రి హాజరు కానున్నారు. మీట్ ఇన్ ఢిల్లీ టుడే, సమావేశానికి, ఇక్కడ మీట్ అంటే సమావేశం, ఇన్ ఢిల్లీ ఢిల్లీలో, టుడే నేడు, నేడు ఢిల్లీలో జరిగే అమెరికా భారత్ వ్యూహాత్మక భాగస్వామ్యంలో ముఖ్యమంత్రి పాల్గొననున్నారు లేదా ఆ సమావేశానికి హాజరు కానున్నారు. 43 candidates from TG selected for civil services interview. 43 candidates 43 మంది అభ్యర్థులు ఫ్రమ్ తెలంగాణ, తెలంగాణ నుండి. ఇక్కడ టీజీ పక్కన వర్ అనే హెల్పింగ్ వర్బ్ ఉండాలి. వర్ సెలెక్టెడ్ ఎంపికయ్యారు for civil services interview, civil services ఇంటర్వ్యూలకు తెలంగాణ నుండి 43 మంది అభ్యర్థులు ఎంపికయ్యారు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివ్ వైజ్లో ఉండాలి. Announcement of local body election date soon, TPCC chief. స్థానిక సంస్థల ఎన్నికల తేదీలను త్వరలో ప్రకటిస్తాం. Announcement of local body election dates, announcement అంటే ప్రకటన, ఆఫ్ లోకల్ బాడీ ఎలక్షన్ స్థానిక సంస్థల ఎన్నికల ప్రకటన, డేట్ సూన్ ఆ తేదీలు, స్థానిక సంస్థల ఎన్నికల తేదీలను త్వరలో ప్రకటిస్తామని టీపీసీసీ చీఫ్ అన్నారు. టీపీసీసీ చీఫ్ అంటే తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ, అతనే Mahesh Kumar Goud. HC allows continuation of probe in Dharmasthala case. HC allows, high court అనుమతించింది. ఇది V5లో ఉంది. కంటిన్యూయేషన్ అంటే కొనసాగించడానికి, ఆఫ్ ప్రోబ్ విచారణను కొనసాగించడానికి లేదా దర్యాప్తును కొనసాగించడానికి, ఇన్ ధర్మస్థల కేసు.
ధర్మస్థల కేసులో దర్యాప్తు కొనసాగించడానికి హైకోర్టు అనుమతించింది. Police officers association condemns KTR's remarks on DGP, demands apology. Police officers association, police అధికారుల సంఘం, కండెమ్స్ ఖండించింది, కేటీఆర్స్ రిమార్క్స్ ఆన్ డీజీపీ, డీజీపీపై కేటీఆర్ వ్యాఖ్యలను, కేటీఆర్స్ అంటే కేటీఆర్ యొక్క, రిమార్క్స్ అంటే వ్యాఖ్యలు, కేటీఆర్స్ రిమార్క్స్ ఆన్ డీజీపీ, డీజీపీపై కేటీఆర్ వ్యాఖ్యలను ఖండించిన పోలీస్ అధికారుల సంఘం, డిమాండ్స్ అపాలజీ, క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసింది. ఇలా ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తుంటే నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.